కమిషనర్ బండి లేపేయడానికి ఈ స్పీడ్ చాలదు నూట యాభై దాటాలి అప్పుడే బండి అప్పడం అయిపోద్ది ఒకవేళ నీ ప్లాన్ మిస్ అయ్యి కమిషనర్ చిన్న దెబ్బతో ఎస్కేప్ అయ్యాడు అనుకో అప్పుడు నీ చావు చాలా భయంకరంగా ఉంటది స్పీడ్ పెంచావా సరిగా కాన్సన్ట్రేట్ చేయ మిస్టర్ అమ్నా కమాన్ ఓ కానీ ఓ మాట చెప్పనా నువ్వు తప్పకుండా బ్రేక్ వేస్తావు అర్థం కాల నువ్వు గుద్దబోయే ఆ కార్లో కమిషనర్ పక్కన నువ్వెంతో ఇష్టంగా పెంచుకునే ఓ పిల్లాడు వాడు పేరేంటి ప్రవీణ్ వాడున్నాడు కానిస్టేబుల్ ఓ సమ్మె స్టాప్ కా సార్ హలో సార్ మై బైక్ గాట్ పంక్చర్ చోటుకు ఎగ్జామ్ సార్ ఇట్స్ బ్రెటి అర్జెంట్ కానీ ప్లీజ్ డ్రాప్ ఏమైన్ జవర్ విద్యాలయ ఇట్స్ ఆన్ ద వే గురేగా రాజా రాజా ఓకే సార్ ఎక్కరా సార్ థ్యాంక్ యూ సార్ ಶಕ್ತಿಯಲ್ಲಿ ಕೊಡಿ ಪವರ್ ತಮಣ ಸ್ಪೀಡ್ ತಕ್ಕು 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 Come on, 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 Rovna! Hjelp! ఏం తప్పు చేశాను రా పదేళ్లప్పుడు ఊరి నుంచి వచ్చేసాను నన్ను ఎవరు పట్టించుకోలేదు ఇదిగో ఈ జనమే నాకు ముద్దన్నం పెట్టారు ఒంటరిగా పోరాడి స్థాయికి వచ్చాను అంటే భయం అంటే పవర్ ఆ పొజిషన్లో ఉన్న నన్ను ఒక అమ్మాయి కోసం ఈ స్థితికి తెచ్చాడు వీడు చస్తే ఎంత బతికితే ఎంత కాదన్న చాలా మంచివాడన్న నీకన్నా నాకన్నా మంచోడన్న ఏంట్రా అర్థం అర్థం లేదు ప్రేమ లేదు ఏదో ఒక అమ్మాయిని చూడడం ఆ అమ్మాయి జీవితం నిర్ణయించేసుకోవడం ఏ ఆ అమ్మాయి లేకుండా నువ్వు బతకలేవా ఆ అమ్మాయి కాకపోతే ఇంకొకత్తి చిన్న వయసురా జీవితం ఇంకా చాలా ఉంది ఒక అమ్మాయి కోసం ఇలా చూడు నువ్వు అనుకుంటున్నట్టేం కాదు ముంబైకి ఎందుకు వచ్చానో తెలుసా పదేళ్ళప్పుడు పారిపోయిన రమ్నా మమ్మల్ని అందరినీ మర్చిపోయాడు కానీ మేము వాడిని మర్చిపోలేదు వాడు వస్తాడు రేపు వస్తాడని మా అమ్మ నాన్న నేను వాడి కోసం ఎదురు చూసాం వాడిని వెతికి కనిపెట్టాలని ఎంతగానో ప్రయత్నించాం కానీ ఏ ఇన్ఫర్మేషన్ దొరకలేదు ఆ టైంలోనే ఇండియా టుడేలో రమణ గురించి ఒక ఆర్టికల్ వచ్చింది తన గురించి అన్ని డీటెయిల్స్ అందులో రాశారు రమణ ఎక్కడో హాయిగా సంతోషంగా ఉంటాడు అనుకున్నాను కానీ పోలీసులు టార్గెట్ చేసి ఇంత పెద్ద క్రిమినల్ అవుతాడని నేను అస్సలు ఊహించలేదు రమణ ఇలా అయినందుకు చిన్నప్పుడు నేను ఒక కారణం అయ్యానని నా మనసులో ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేది వాడిని కలిసి మాట్లాడదాను ముంబైకి వచ్చాను కానీ ఎలాంటి పరిస్థితుల్లో చూసానో తెలుసా తనకి ఓ కుటుంబం ఉందని చెప్పి తనని మార్చి ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను కానీ వాడి మనసులో ప్రేమ నే పదానికే చూడలేదని నాకు బాగా అర్థమైంది వాడి గురించి మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు వాడిని మార్చగలిగేలా ఒక చిన్న నమ్మకం కలిగింది తన మనసులో ఇంకా కొంచెం ప్రేమ మిగులుందని నాకు అర్థమైంది తన జీవితంలోనూ ఒక ప్రేమ దాని వల్ల కలిగిన బాధ తన ప్రేమ గుర్తుగా మిగిలిన తన ప్రేయసి కొడుకుని పెంచి పెద్ద చేయాలనే బాధ్యత ఇదంతా తెలుసుకొని నేను ప్లాన్ వేశాను నీకు నిజం చెప్పనా నేను ఎవరిని లవ్ చేయను నిజానికి అంజనా అనే అమ్మాయి లేదు రమణకి చెప్పి నమ్మించిందంతా శుద్ధ అబద్ధం ఏమంటున్నారు అవును అది నేను చెప్పిన కట్టుకథ లవ్లో ఓడిన వాడు లవ్ ఓడిపోకూడదు అనుకుంటాడు ఎందుకంటే ఆ బాధ ఏంటో వాడికి తెలుసు అందుకే నేను నా లవ్ ప్రాబ్లంలో ఉందని చెప్పి నేను చెప్పిన మొదట అబద్ధం అదే ఆ రోజు కాల్పులు జరిగినప్పుడు నిజంగా చనిపోయిన ఒక వ్యక్తిని నేను సృష్టించిన తండ్రిని చేశాను ఆ తండ్రి కోసం ఏడుస్తున్న ఆ పరిచయం లేని అమ్మాయిని నా లవ్వర్గా క్రియేట్ చేశాను అంజనాన్ని మొట్టమొదటి కలిసినప్పటి నుంచి తనతో గొడవ పడినంత వరకు చెప్పిన అన్ని విషయాలు రమణ ఫీల్ అయి మారే విధంగా అప్పటికప్పుడు కల్పించి నా కళ్ళ ముందున్న వాటిని కలిపి నా కథకి యూజ్ చేసుకున్నాను తను నా కోసమే పుట్టింది తన పేరు నాకు తెలుసు ఏదో ఒక రోజు పోలీసులు రమణని కాల్చి చంపేస్తారు అంతకుముందే వాడు చేసిన తప్పులు ఒప్పుకొని వాడు పోలీసులకు సరెండర్ అయితే వాడి ప్రాణాలకి ఏ ప్రమాదం ఉండదు వాడు ఆ శిక్షను అనుభవించి బయటికి వచ్చేటప్పుడు ఒక కొత్త రమణలా మంచి మనిషిలా మారుతాడు అందుకే ఈ పోరాటం నాకు మా కావాలి కోసం నేనేం చేయలేదు వాడు కళ్ళు తెరిచి చూడగానే రమణ సరెండర్ అయ్యాడని చెప్పు కాదు మీ అన్నయ్య సరెండర్ అయ్యాడని చెప్పు నీ టైం బాగుంది బతికిపోయా ముందుకెతే చలిగాలిగా ఉంది వాడికి జ్వరం కిరం వస్తే లోపలికి తీసుకెళ్ళండి ఏ మహాలక్ష్మి మా పెద్దాడికి నీకు పెళ్లి చేస్తానే నిజంగానే చెప్తున్నాను లెటర్ రాశాడు చూడు ఇదిగో గట్టిగా చదువు ప్రియమైన అమ్మకి మీ రమణ రాయునది నేను మిమ్మల్ని చూడ్డానికి ఇంకా ఇరవై ఏడు రోజులు మాత్రమే ఉన్నాయి మీ ముందు ఒక దోషిగా ఖైదీగా నిలబడ్డం నాకు అస్సలు ఇష్టం లేదు అందుకే ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని ఎవరిని రావద్దని చెప్తే నేను రాగానే నేను చేసిన తప్పులన్నిటికీ కలిపి నన్ను బాగా కొట్టసేయమ్మా నీ ఇష్టం వచ్చినట్టుగా తిట్టు కానీ నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పమ్మా అది చాలమ్మా నాకు ఏ తమ్మునైతే నేను శత్రువు అనుకున్నాను వాడి వల్ల ఈరోజు నేను బతుకున్నాను వాడే లేకపోతే ముంబై పోలీసులు నన్ను కుక్కని కాల్చినట్టు కాల్చుండేవాళ్ళు మా నాన్నతో చెప్పు మీ పెద్ద కొడుకు వస్తున్నాడని ఇట్లు నీ పెద్ద కొడుకు రమణ